ఏవండి సార్ లంబసిగడంటే మీరేనండి?
అవునమ్మా,
మీరు సింగర్ కదండీ!
నేనండి బాబు.
మీకు ఏ పాటలొచ్చు సార్?
అబ్బబ్బ పాతియే, అబ్బబ్బ పాతియే, ఏ ఏ ఏ అబ్బ పాతియే, ఈ పాట నాదే బాబా. బాగుందా?
ఏవండి ఇది ఎక్కడో విన్నామండి ఇది. ఇది మీదా?
నాదా కాపీ కొట్టి కూడా
అంటే బాలు గారు కూడా మీ దగ్గర తీసుకున్నాయా పాటలు?
నా దగ్గర తీసుకున్నా
ఆయనకి మీరేం పాటలిచ్చారు?
నేనండి.
ఆ!
అది ఉంది కదా, బంగినపల్లి రాముడు పండు రంగు పెట్టింది, చిలక కొట్ట జాంపండు చేతికొచ్చింది, అది కూడా నాదే బాబా.
ఏంటి? ఎప్పుడో బంగినపల్లి మామిడి పండంటే ఎనభై ఆరు. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కూడా మీరు ఆయనకిచ్చారు. ఏం పాట?
ఒక ఆవిడ పాడుతుంది టీవీలో,
ఆ! అదే మీరు చెప్పండి.
ఏసే నా ప్రియుడు నేనేమో ప్రియురాలిని, ఏసే నా ప్రియుడు, ఆ పాట కూడా నాదే బాబా.
ఆ! ఏంటి? మొత్తం ఎవరు పాడినా మీదే.
అన్ని పాటలు ఉన్నాయి.
ఏంటి బాలసుబ్రహ్మణ్యం గాని అలా కానిని ఎవరు?
ఆఖరికి మొన్న పాట పాడాడు కదా, కోయారే కోయారే కోయా, అరే కోయారే సందమామ, కొయ్ కొయ్ కోని కొయ్ జబా జబా రే జమా జమా రే, ఆ పాట కూడా నాదే.
ఆ! ఏంటి మీ రికార్డులు పాడి పాపులర్ అవుతున్నారు. మా ఛానెల్ గురించి మీరు ఒక ఒక పాట పాడండి.
ఓ పాట పాడినా? ఎప్ప పువ్వు దానా మసాలా దోశ దానా, నీ దోశ తింటే ఎంత హాయిగుంటుంది, ఎప్ప పువ్వు దానా మాడిన దోశ దానా, నీ దోశ తింటే నీ దోశ తింటే మతిపోతుంది నెలజానా.
ఇప్పుడు ఇలాంటి సాంగ్స్‌కి ఎనకాల మ్యూజిక్ కొట్టేసి వాళ్ళని పాపులర్ చేసేస్తున్నారు.
వాళ్ళు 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 క్రియేట్ చేసుకుంటారు. క్రియేట్
అలా పట్టుకున్నారు. అది కళ్ళు లోటానా? లేపోతే ఏంటండి అది?
మైక్ మైకు ఇది మైకు మైకు లోపల నుంచి శబ్దాలు తొరంగాలు ఎలా జుర్రమంటే వెళ్ళిపోతాయి ప్రజల్లోకి.
ఏంటి మైకది? ఏంటి తొరంగాలా? లేపోతే తరంగాలా?
తొరంగాలు తొరంగాలు తొరంగాలు
ఆహా! తొరంగాలు. తొరంగాలు బయటికెళ్ళిపోయి ప్రేక్షకులకి ఆ!
అందరికీ వినపడిపోతుంది.
ఓకే. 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 అయితే అది మైక్ కాదు.
ఇంకా
అల్లు అర్జున్‌కి సాంగ్స్ ఇచ్చారని తెలిసింది. అది మీ సాంగేనా అది?
అది నేను సాంగ్ ఇస్తానన్నానమ్మా.
ఆ!
ఆ పాట పిసుకు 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 పిసుకు
ఆ! పిసుకు పిసుకు కాదు. ఆళ్ళు మీరు పిసుకు పిసుకు అంటే ఆళ్ళు కిస్కు కిస్కు అన్నారు.
మన పిసుకు పిసుకు మార్చేసారు.
ఆహా! మార్చేసారు. మీరేమో పిసుకు పిసుకు పిసుకు
ఆ మార్చం వల్ల వాళ్ళ పేరు వేసుకున్నారు, లేకపోతే నా పేరు వేయాలి.
ఆహా!
మంద పిసుకు పిసుకు అందుకు చం దెబ్బలు పడతారు, బాధ దెబ్బలు పడతారు, పిసుకు కిసుకు మంద పిసుకు పిసుకు వాళ్ళు కిసుకు కిసుకు అని వాళ్ళ పేరు వేసుకున్నారు.
ఆ! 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 ఆహా! అబ్బబ్బబ్బా! అయితే మీ మిమ్మల్ని మీ పేరుని సంపేస్తున్నారు ఈళ్ళందరూను.
లేకనివ్వరు బాబు, ఇంకా
లెగనిత్తలేదు. పడుకోబెట్టేత్తన్నారు.
అలా వాడుకుంటున్నారు పోనీ.
ఇప్పుడు, ఇప్పుడు మీ నుంచి మా ప్రేక్షకులకి మీరేం చెప్తారు?
ఇప్పుడు మసాలా దోశ దానా ఆ రికార్డు నాదే.
హ్మ్. ఆ! మళ్ళీ పాడండొకసారి. మళ్ళీ పాడండొకసారి మసాలా దోస దానా.
మసాలా దోశ దానా నువ్వు జీలకర్ర దానా, నీ మసాలా దోశలోనా కారపొడి వేసానే, కారపొడి దానా మసాలా దోశ దానా, నీ దోశ తింటే నీ దోశ తింటే నేను ఇక పైకి అయిపోతాను.